మార్కెట్లో పలుకుతున్న మిరప ధరలు సాగులోకి దింపితే తోటలను చుట్టుముట్టిన తెగుళ్లు నష్టాల ఊబిలోకి లాగుతున్నాయి. రేటుంటే నష్టముండదులే అనుకుని పెట్టుబడికి వెనకాడని రైతులకు వైరస్ల విజృంభణ గొడ్డలిపెట్టులా మారింది. ఇరు తెలుగు రాష్ట్రాల్లోనూ మిరప రైతులది ఈ ఏడాది వైరస్ బారిన పడింది. ఖమ్మం జిల్లాలోనూ మిరప రైతుది అదే వేదన.
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈ సీజన్లో 60 నుంచి 70 వేల ఎకరాల్లో మిర్చి పంటను సాగు చేశారు. లక్షల రూపాయలు పంట మీద ఖర్చు చేశారు. సీజన్ ఆరంభంలో పంట బాగానే ఉండడంతో దిగుబడిపై ఆశలు పెంచుకున్నారు. అయితే రాను రాను వైరస్ తెగుళ్ల వల్ల దిగుబడి పూర్తిగా పడిపోయింది. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా రైతాంగాన్ని వైరస్ బెడద వేధిస్తోంది. జిల్లాలో ఖమ్మంతో పాటు భద్రాచలం, సత్తుపల్లి, అశ్వారావుపేట, మధిర నియోజకవర్గాల్లో మిర్చి తోటలు వైరస్ బారిన పడి ఎందుకు పనికిరాకుండా పోతున్నాయి.
వేసినాం కానీ ఇగో వేసిన కాడ నుంచి చాకరీ చేసినాం, 1,00,000 రూపాయలు పెట్టుబడి ఏరుకే వచ్చింది రోగం. ఇగో చూడరాదండి ఎట్టుందో, తోటంతా ఎండిపోయింది. ఎవరు చెప్పిన మందు అన్ని మందులు కొట్టినాం, మందు వేసినాం, మందు కొట్టినాం, చాకరీ చేయలేక కొంత వదిలిపెట్టి పనికి పోతుండు. ఇక నేనే తోటకి తడి వేయటం, నీళ్ళు కట్టడం అట్ట చేస్తున్నా. ఇప్పుడు 1,00,000 రూపాయలండి మొక్క వేసిన కాడ నుంచి 20 ఏళ్ళు అయింది మొక్కే తేటమే తెచ్చేసినయే. నీళ్ళు కూడా ఉన్నాయి, నీళ్ళు లేకపోతే ఎండిపోయిందన్నా బాధపడేవాళ్ళం కాదు. నీళ్ళుంది, ఇగో బావి ఉంది, నీళ్ళుంది, మోటార్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు తోటే బాగలేదు.
మందుల పిచికారీ వల్ల ఎలాంటి ప్రయోజనం కనిపించకపోయినా ఏదో మందు పనిచేయకపోతుందా అన్న ఆతృతతో తోచిన మందల్లా పిచికారీ చేసినా ఫలితం లేకపోగా పెట్టుబడి మరీ పెరిగిపోయింది. దీంతో రైతులు నిండా అప్పుల్లో మునిగిపోవాల్సిన దుస్థితి. మొక్కను రూపాయి, రూపాయిన్నర పెట్టుకుని మరీ మిరప నాటిన రైతులున్నారు. కానీ తీరా పంట చేతికొచ్చే దశలో తెగుళ్లు చుట్టుముట్టాయి. ఒక్క కోత కూడా తీసుకొని వారు ఉన్నారు. దీంతో రైతుకు దుఃఖమే మిగులుతోంది.
నేను ఒక ఎకరం మిర్చి తోట వేసాను. దాదాపు 80-90 వేలు దాకా పెట్టుబడి అయింది. మామూలుగా వైరస్ వచ్చి బాగా ఎండిపోయింది అన్న. నీరు బాగానే ఉందన్న, నీరు బాగానే ఉంది, బాగానే పొలం కూడా మంచిదే, కాకపోతే వైరస్ వచ్చి బాగా ఎండిపోయింది.
ఒక ఎకరం తోట వేసిన నేను, దానికి దప్పు వచ్చింది, నీళ్లు ఫుల్గా ఉన్నాయి. పెట్టుబడి పెట్టిన ఒక 60-70 వేలు దప్పు వచ్చింది, దిగుబడి లేదు, దిగుబడి రావట్లేదు.
ఖమ్మం మార్కెట్లో క్వింటా మిర్చి ధర 12,000 దాటుతుండగా వచ్చిన దిగుబడితో కనీసం పిచికారీ చేసిన మందులు ఖర్చులైనా తిరిగి రావని రైతులు ఆవేదన చెందుతున్నారు. గతేడాది దిగుబడి ఉన్నా ధరలేక నష్టపోయామని, ధరను చూసి సాగు చేసి ఈసారి దెబ్బతిన్నామని వాపోతున్నారు.